హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు ఇరవై మంగళవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం, బహుళపక్షం, తిథి పాడ్యమి రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం ధనిష్ట ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యోగం అతిగండ రాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం పదకొండు గంటల నలభై ఒక నిమిషం వరకు. తదుపరి కౌలువ రాత్రి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక నిమిషం నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు. మరల రాత్రి పది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.